సార్ మీరు అటు వెళ్ళండి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th July 2025 శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న అక్కడ నుంచి ఢిల్లీ నుంచి బయలుదేరడానికి ముందు రెండు విటారా బ్రిజాలు తీసుకున్నా. అవి ఆల్రెడీ మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు నైట్ లేకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ వరకు వస్తాయి. ఒకటి 16 ZA plus, ఇంకోటి 17 ZA plus. ఒకటేమో 45,000 తిరిగింది, ఒకటేమో 38,000 తిరిగింది. రెండు కూడా షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనర్ బండ్లు, రెండు టాప్ ఎండ్లే, రెండు డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. వాటికి సంబంధించిన వీడియో కూడా నేను ఢిల్లీలో ఉన్నప్పుడు చేసిన. అయితే ఫస్ట్ బండి ఏమో నాకు బెంగళూరు నుంచి ఒక స్వామివారు వచ్చి టోకెన్ ఇచ్చి బెంగళూరు నుంచి ఫ్లైట్కి వచ్చి బండి చూసుకున్నారు. బండి బాగాలేదు, నాకు వద్దన్నారు. ఆయన పైసలు వాళ్ళకి ఇచ్చేసిన, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఓనర్కి మనం టోకెన్ ఇచ్చినాక రిటర్న్ ఇయ్యడు కాబట్టి అది గత్యంతరం లేక నేనే కొనుక్కున్నా. ఇంకొక బండి ఏమో నేను అక్కడ ఉన్నప్పుడే వాడిని ఒక రేట్ అడిగినా ఇయ్య అన్నాడు. వీడియోలో కూడా ఆ విషయం చెప్పిన. ఇక సరే అని నేను వెళ్ళి రాగా ఆగ్రా దాటిన తర్వాత నాకు కాల్ చేసిండు, భయ్య మరి రెండు ఒకటికే తీసుకపోతా అంటే ఒక రేట్కి ఇస్తా అంటే సరే అని ఆయన ఇంకో బండి కూడా నేను 1 లక్ష రూపాయలు కొట్టినా, ఇంకా మిగతా అమౌంట్ ఇవ్వలే. ఈరోజు ఆర్టీజీఎస్ చేస్తా అన్న, నాకు ఇలా పొద్దున్న నుంచి బిజీ బిజీ ఉండే వీలు కాలేదు. కానీ బండ్లు ఇచ్చేసిండు ఆల్రెడీ. బండ్లు ఇప్పుడు సాగర్ జిల్లాలో ఉన్నాయి, రేపు ఉదయం ఇక్కడ ఉంటాయి. ఒకవేళ మీరు ఆ బండ్లు చూసుకుంటా అంటే డైరెక్ట్ వచ్చి చూసుకొని వాటికి సంబంధించిన పిల్లగాడు ఒక వీడియో కూడా వేసిండు, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ బండి అయితే మన దగ్గరికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది. 2023 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, మారుతీ స్విఫ్ట్ DZIRE ZXi manual పెట్రోల్ engine, కేవలం 42,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. TS 07 number ఉంది. సారు హైదరాబాద్లో కొనుక్కున్నాడు, 1.5 ఇయర్ అవుతుందట. ఇప్పుడు మన దగ్గర తీసుకొని వచ్చిన అమ్మకానికి. స్టెప్ని వాడలేదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. బండ్లే మైనస్ అంటే ఈ లెఫ్ట్ సైడ్ ఫెండర్కు చిన్న డ్యామేజ్ ఉంది సార్, బంపర్కు చిన్న గీతలు ఉన్నాయి. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS వస్తుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది. Alloy wheels, ABS, 4 power windows, power steering, rear AC ఉంటుంది. ఈ బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు, మళ్ళీ రీఫైనాన్స్ కూడా వేసుకోవచ్చు. 2023 ఒకటో నెల తయారైంది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2038 వరకు జీవితకాలం ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ ఇంజన్, ఇందులో LPG కానీ CNG కానీ ఏం లేదు. ఈ బండి కొంటే TS బండే, బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయరి, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే వాళ్ళ దగ్గర 10,000, మీ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మేము కాన్ఫరెన్స్లో మాట్లాడేటప్పుడు అడ్వాన్స్ కూడా వాళ్ళకే కొట్టిస్తాం. మీరు గంట తర్వాత బండి వద్దన్న ఓనర్ ఇస్తే మీరు డబ్బులు తీసుకొని మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఓనర్ ఇవ్వకపోతే నేను నిన్ను నమ్మి కొట్టినా నాకు నువ్వే పైసలు వసూలు చేసి ఇవ్వాలంటే నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. దా.
ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం చాలామంది ఓనర్లకు టోకెన్ అమౌంట్ ఇచ్చి మళ్ళీ మా వాళ్ళకి కలర్ నచ్చలేదట, మా వాళ్ళకి ఇది నచ్చలేదట, అది నచ్చలేదట అని అద్దంటారు సార్. ఓనర్లు రిటర్న్ ఇయ్యరు, అందుకే చెప్తున్నా. బండి మాత్రం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరు. ఇప్పుడు బండి ఇక్కడ పెట్టి వెళ్ళిపోతారు వాళ్ళు. 2023 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు దీని లైఫ్ ఉంటుంది. ఈ బండికి ఇక్కడ డెంట్ ఉంది, బంపర్కి చిన్న గీతలు ఉన్నాయి, వెనకాల డిక్కీకి కూడా చిన్న డెంట్ ఉంది. టైర్లు రన్నింగ్ నాలుగు కూడా 50% ఉంటాయి, స్టెప్ని 100% ఉంది. మారుతీ Swift DZIRE ZXi, manual transmission, petrol engine. ఇగో డెడ్, సారీ, అక్కడ డెంట్ ఉంది. అరే, డిక్కీలో పట్టు, అన్లాక్ చేయి, వెళ్తుంది. Dicky door original, dicky glass original sir, ఎక్కడ పాన పెట్టలేరు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఇట్లా పట్టుకో ఒకసారి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. అది చిన్న ఏదో పానలేదు సార్. ఓకే, డిక్కీ లోపల డ్యామేజ్ ఏం లేదు సార్. స్టెప్ని 100% ఉంది. 2023 రిజిస్ట్రేషన్ బండి, కేవలం 42,013 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. వాళ్ళ లోన్ ఉన్న అమౌంట్ ఏదైతుందో మనం అది క్లోజ్ చేస్తే మళ్ళీ రీఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. బండిలో ఏ పీసు రీప్లేస్ లేదు, ఏ గ్లాసు మారలేదు. టాప్ మోడల్ బండి. ఇందులో జెడ్డీఐ ప్లస్ ఉంటుంది, జెడ్డీఐ ఉంటుంది. ఇది ZXi, sorry, ZXi ఉంటుంది, ZXi plus ఉంటుంది. ZXi 2 air bag బండి, voice commanding, auto climate, touch screen, company నుంచి వచ్చిన music system, 5 speed gear box, 42,013 genuine reading, reading tampering కాదు. కస్టమర్ ధర 8 లక్షల, సారీ, 8,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి బండి చూసుకోరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.